ఈ హెచ్టిపి పోర్టబుల్ పవర్ స్ప్రేయర్ల వినియోగం పట్ల రైతులు బాగా ఆసక్తి చూపుతూ ఉన్నారు. ఈ పోర్టబుల్ స్ప్రేయర్ల ఉపయోగం ఏ విధంగా ఉంది?
ఈ మోడల్ వచ్చేటప్పటికి RAPL 22B sir, 6.5 HP engine వస్తుంది సార్. పంపు మోడల్ వచ్చేటప్పటికి 22B sir. 650 ml నుంచి 700 ml వరకు పడుతుంది sir engine oil. Petrol tank capacity వచ్చేది 3 లీటర్లు సార్. గంటకి లీటర్ తీసుకుంటారు సార్ పెట్రోల్.
రీకాయిల్ స్టార్టర్ ఇది
అవును సార్, ఒక కిక్ స్టార్ట్ అవుతుంది సార్. రైతుకి ఫెసిలిటీ ఏంటంటే సార్, 2 అవుట్పుట్లు వస్తాయి సార్. చెరువు 100 మీటర్లు వేసుకుని స్ప్రే చేసుకోవచ్చు. మనకు గంటలో 500 లీటర్ల డ్రమ్ అయిపోద్ది.
ఎంత ఎత్తు వరకు స్ప్రే చేస్తుంది?
ఇది కంపెనీ ఇచ్చిన మాన్యువల్ ప్రకారం గన్న నుంచి 15 అడుగులు, మనం ఒక 5 అడుగులు, మ్యాక్సిమం 20 ఫీట్ వెళ్ళదు సార్.
సో ఒక 5 ఎకరాలు ఉన్న రైతు చేను మధ్యలో కనుక ఇది పెట్టుకుని డ్రమ్ పెట్టుకుంటే 5 ఎకరాలు చుట్టూ తిరిగి కొట్టేయచ్చు.
కొట్టుకోవచ్చు సార్.
సో ఇది కావాలంటే రైతు ఎవరిని సంప్రదించాలి?
మాగంటి ఎంటర్ప్రైజెస్ ఏలూరు విజయవాడ బ్రాంచ్లను సంప్రదించాలి sir. Eluru number 9866736969 number sir. Vijayawada number వచ్చి 7207227224.